ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి. జై తెలంగాణ.
రైతు రాజ్యం రావాలంటే, రైతు రాజ్యం రావాలంటే వద్దురా నాయన. రైతు బంధు గెలిస్తే, కేసీఆర్ గెలిస్తే, సామాన్యుడు బతకాలంటే, సామాన్యుడు బతకాలంటే రైతు బంధు. ఉమ్మడి పియ్యపల్లి గుడిపల్లి మండలం నుంచి చేసినటువంటి కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ ఉమ్మడి పియ్యపల్లి గుడిపల్లి మండలం నుంచి చేసినటువంటి కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ ప్రభుత్వం
గారు గత ఇక్కడికి ఇచ్చేసిన వారందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత రెండున్నర సంవత్సరాల నుంచి చూస్తే టీఆర్ఎస్ నాయకుల మీద ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. కానీ రేవంత్ రెడ్డి గారు ఒకటి ఆలోచించండి, గతంలో మీరు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల దాని మీద దృష్టి పెట్టండి. కానీ ఈ టీఆర్ఎస్ నాయకుల మీద మీరు ఎన్ని సీట్లు వేసుకున్నా ఏం కాదు. మా నాయకులు అడిగిన ముత్యం లేక బయటకు వస్తారు. ఖచ్చితంగా మీరు ఎన్ని
ఏ మంత్రి ఏ ఎంపీతో మాకు పని లేదని వేదిక నుంచి చెప్తా ఉన్నా. మాకు ప్రజల బలం ఉంది, ప్రజలే వస్తారు, మీ ఆఫీసు ముట్టడిస్తారని కూడా చెప్తా ఉన్నా. ఖబర్దార్ గుర్తు పెట్టుకు మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతూ ఇవాళ నూతనంగా గెలిచినాం. అయ్యా మా మరి మీరు ఎక్కడ కూడా వివక్ష వివక్ష చూపిస్తారేమో. ఇవాళ మా సర్పంచ్లకు స్తంభాలు ఎటువంటి వర్గాలు నీరు రానియకుండా బిల్లులు లేకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. గుర్తు పెట్టుకొని మా సొంత నిధులు పెట్టి మేము రాజకీయం చేస్తాం, సొంత నిధులు పెట్టి ప్రజలను కాపాడుకుంటాం.
రాబోయే రెండు సంవత్సరాలలో మా ప్రభుత్వం వస్తుంది, ఇంతకింతకు డబల్ గా మీకు చెల్లిస్తాము ఈ వేదిక నుంచి చెప్తూ, ఎవరు కూడా ఏ సర్పంచ్ కూడా అధైర్యపడకూడదు. చూస్తుంటే సంవత్సరం గడిచిపోతుంది, మీ ఆఫీసును ముట్టడిస్తాం, మా కార్యకర్తలకు ఏమైనా ఈ గాలినా ఏం జరిగినా అని కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తూ గౌరవ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ అధ్యక్షులకి సెలవు తెలుపుతా ఉన్నా.
కూడా వాటి అమలుకు ఎలాంటి కృషి చేయకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు
బదనాం చేయాలనే ఉద్దేశంతోనే కొంత ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కంకణం కట్టుకున్నారు. ఎలాంటి కానీ ఇలాంటి దోపిడీ రాజ్యాన్ని పారదోలాలంటే ఖచ్చితంగా మనం రేపు జరగబోయే ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్న ఉద్దేశంతోనే దురుద్దేశంతోనే నిర్వీర్యం చేసి రైతు కూలీలను ఎక్కడ కూడా ఏ ఏ ఒక్క వర్గం కూడా సుఖశాంతులతో లేరు. గత పదిహేళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా
ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. బీఆర్ఎస్ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎంపీటీసీ, మున్సిపాలిటీ చైర్మన్, ఎంపీటీసీ ఎన్నికల్లో బాగా గుణపాఠం చెప్తారు. చేసిపోతే ఈయన చేసింది ఏదా అంటే యూరియా లేదు, రైతులకు ఇబ్బంది పెట్టుకుంటా, ఓటర్లను ఇబ్బంది పెట్టుకుంటా, ఓటర్లకు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చిండా అంటే నెరవేరలేదు. ఆరు గ్యారంటీలు ఏమైనా నెరవేర్చిండా? నెరవేరలేదు. ఎలక్షన్లో కారు గుర్తుపై ఓటేస్తారని భావిస్తూ ఈ ఈ ఇచ్చిన అవకాశాన్ని.
చెత్త కూతురు వస్తుంది. ఇప్పుడే ఆగమంటే ఇప్పుడు ఎమ్మెల్యే నేను ఎంత లీడరు
కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి ఆదేశానుసారం ఆదేశానుసారం సిట్ దర్యాప్తు భాగంగా
గురవ చేయనా?
ప్రభుత్వం వారు రాజకీయ కక్షలకు వ్యతిరేకంగా ఈరోజు పార్టీ పార్టీ అధ్యక్షుడు రవీంద్ర కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఉమ్మడి మండలం నుంచి వచ్చిన సర్పంచులు, పార్టీ అధ్యక్షులు, నా యొక్క గులాబీ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సిట్ విచారణ అనేది పోలీసు వింగ్లో ఒక వింగ్ అన్నమాట, అది ఒక విభాగం. అది సిట్ అనేది ఈ రోజు కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకే పోలీసు వారు ఏదైతే సిట్ అనేది ఉన్నదో, ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉన్నదో తప్పకుండా తీసుకుపోయి సీఎం ఆఫీసులో ఇవ్వాల్సిందే. ఈ రోజు కూడా జరిగే ప్రక్రియ రోజు అది. కానీ కేవలం పది సంవత్సరాలు జరిగినా వారు సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. సిట్టు ఏర్పాటు చేస్తే కూడా దానికి కూడా వన్ సిక్స్టీ సీసీ కింద నోటీసు ఇవ్వడం, అరవై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తులైతే ఆ ఇంటికే పోయి విచారణ జరుపుకోవాలి. కేసీఆర్ గారు వయసు ఎంతో మీకు తెలుసు. అతనికి ఆహ్వానం పలికితేనేమో సమ్మక్క సారక్క జాతరకు పోవాలంటేనేమో ఎర్రవెల్లి పోయి కార్డిస్తారు. సిట్టు విచారణ జరపాలంటేనేమో నందినగర్లో ఉన్న ఇంటికి గోడ కంటించి తెలంగాణ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా, కేసీఆర్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ రోజు ప్రభుత్వం కుటిలమైన రాజకీయ కక్ష చర్య తీసుకుంటుంది. కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంటిని నిర్మాణాలు చేసి యావత్ తెలంగాణ మొత్తం కూడా ఈ విధంగా మేము ధర్నాలు, రాస్తారోకోలు, కార్యాచరణ ప్రకటించి ఎక్కడికక్కడ సమ్మె సిట్ అనేది మీ అందరికి తెలిసిన విషయమే, ఫోన్ ట్యాపింగ్ అందరికి తెలిసిన విషయమే. కేవలం రోజు జరిగే ప్రక్రియనే ఇది. కేవలం వ్యక్తిగతంగా కేసీఆర్ గారిని ఆత్మమాన్ని దెబ్బతీయాలి, అతను వ్యక్తిగతంగా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి తేడా లేకుండా, వయసు రీత్యా కూడా గౌరవించకుండా అతన్ని ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒక డైవర్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ కు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుంచుకోవాలి. మీరు కూడా మీరు అంతా తక్కువ అంచనా వేయకండి. రాబోయే రోజుల్లో తెలంగాణ రైతాంగం మొత్తం ఉప్పెనలా ఉప్పెనలా వచ్చేది ఖాయం. మీరు ఆ ఉప్పెనలో కొట్టుకొని పోయేది కూడా ఖాయం అని చేస్తా ఉన్నాం. ముందు ఒకటి లెక్క తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కోటి
రేవంత్ రెడ్డి గారు, రవీంద్ర కుమార్ గారి నాయకత్వం.